ఎస్ ట్రేడర్స్, ఒకసారి మన 3 minutes entry type చూడండి. ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. ఇక్కడ ఓపెన్ అయింది మార్కెట్, కొంచెం చిన్నగా చేస్తాను. మార్కెట్ ఇక్కడ ఓపెన్ అయింది, 5th June open అయింది. ఇక్కడ చూడండి, ఓపెన్ అయిన తర్వాత ఒక రెడ్ క్యాండిల్ 3 మినిట్స్లో డౌన్ వచ్చింది. రెడ్ క్యాండిల్ మీద గ్రీన్ క్యాండిల్ బ్రేక్ అయింది, పైకి వెళ్ళిపోయింది. పైకి వెళ్ళిన తర్వాత మనకి ఎంట్రీ ఎప్పుడు వచ్చిందంటే ఇక్కడ కిందికి వచ్చింది. కింద అంటే పైకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మధ్యన ఇది ఫిబొనాచి వేస్తే 50% గోల్డెన్ జోన్ అవుతుంది. అయితే ఇక్కడ చూడండి ఎంట్రీ ఎలా తీసుకోవాలనేది. ఎంట్రీ పాయింట్ సింపుల్గా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీ ఇది. బిగినర్స్ కోసం, కొత్త వాళ్ళు ఎవరైనా సరే తెలుసుకోని వాళ్ళు తెలుసుకోవాలంటే తెలుసుకోండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది ఇది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కడ డౌన్ సైడ్ వచ్చింది, ఇక్కడ డౌన్ సైడ్ వచ్చింది. అప్ సైడ్ పోయిన తర్వాత మనకు డౌన్ మూమెంట్ రావాలి. డౌన్ మూమెంట్ వచ్చిన తర్వాత ఇది ఎక్కడనైనా 3 మినిట్స్ పైన ఇలా, అంటే ఒక 3 మినిట్స్ రెడ్ క్యాండిల్ పైన ఒక 2 క్యాండిల్స్ లోపల వచ్చి ఆ పైన బ్రేక్ కావాలి. బ్రేక్ అయిన తర్వాత మనకు ఎంట్రీ ఉంటుంది. ఇక్కడ ఎక్కడైనా వచ్చిందా? ఇక్కడ ఎక్కడ రాలే. గ్రీన్ క్యాండిల్ లోపల మాత్రమే క్లోజ్ కావాలి, ఇది క్లోజ్ కాలేదు. ఇక్కడ చూస్తున్నారా, 10-18 క్యాండిల్ పైన క్లోజ్ అయింది, సెకండ్ క్యాండిల్, కానీ వర్క్ కాదు. ఇక్కడ చూడండి, ఇది రెడ్ క్యాండిల్, దీని లోపలే ఉంది, ఇది కూడా ఈ క్యాండిల్ లోపలే ఉంది కనుక ఇది కూడా వర్క్ కాదు. మళ్ళీ కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ రెండు ఓపెన్ అయ్యి రెండు క్లోజ్ అయినాయి కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇంకా జూమ్ చేస్తాను చూడండి, ఒకసారి లైన్స్ ద్వారా చూసుకుందాం, ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఇది ఒకసారి అబ్జర్వేషన్ చేస్తున్నాం చూడండి. ఇది చూడండి, ఈ క్యాండిల్ ఉంది కదా, ఈ క్యాండిల్ లోపల రెండు క్యాండిల్ లోపల కాలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ రెడ్ క్యాండిల్ ఉంది, ఇక్కడ లోపల క్లోజ్ అయ్యాయి కానీ పైకి వెళ్ళలేదు, కిందికి వచ్చింది. ఎందుకు అంటే ఇది దీని లోపల క్లోజ్ అయింది, ఇది దీని లోపల ఉంది, ఇది దీని లోపల ఉంది కనుక పనిచేయదు. ఎందుకు పనిచేయదు అంటే ఇక్కడ మనకు సెకండ్ క్యాండిలే అప్ సైడ్ పడింది, అప్ సైడ్ పడింది, మళ్ళీ దీని లోపలే ఉంటే వర్క్ చేయదు. ఇంకా ఫ్రెష్గా ఉండాలన్నమాట. ఫ్రెష్ అంటే మళ్ళీ డౌన్ మూమెంట్ కోసం వెయిట్ చేస్తాం. ఎక్కడొచ్చింది? ఇక్కడ ఎక్కడ రాలేదు. ఈ క్యాండిల్ చూడండి అబ్జర్వేషన్, ఈ క్యాండిల్లో ఏం జరిగింది చూడండి ఒకసారి. సరే, ఇక్కడ మనకి తీసుకుందాం అనుకున్నా ఒక అటెంప్ట్ ఫెయిల్ అయింది అనుకుందాం, ఒకటి ఫెయిల్ అయింది అనుకుందాం, ఇది రెండవది అనుకుందాం. చూడండి ఇక్కడ ఏమైంది, రెడ్ క్యాండిల్లో రెండు గ్రీన్ క్యాండిల్స్ లోపల క్లోజ్ అయ్యాయి, మూడో క్యాండిల్ కూడా క్లోజ్ అయింది, నాలుగో క్యాండిల్ బ్రేక్ ఇచ్చింది. బ్రేక్ ఇచ్చిన తర్వాత మనం ఈ క్యాండిల్ హై మీదనే ఎంట్రీ పాయింట్ పెట్టుకొని ఈ రెడ్ క్యాండిల్ కానీ దీని కింద కానీ స్టాప్ లాస్ పెట్టుకుంటే మనకి తర్వాత మూమెంటం ఎలా వెళ్ళిందో చూడండి.
చూడండి, ఒక హై క్రియేట్ చేసి మళ్ళీ సపోర్టింగ్కి వచ్చి మనం ఏదైతే బ్రేక్ చేసిన క్యాండిల్కి సపోర్ట్ తీసుకొని మళ్ళీ పైకి వెళ్ళిపోయింది డైరెక్ట్గా. ఎంత పైకి వెళ్ళింది చూడండి ఒకసారి. ఈ హై నుంచే క్యాలిక్యులేట్ చేద్దాం. 150 పాయింట్ 160 పాయింట్స్ వెళ్ళింది, నియర్ బై 165 పాయింట్స్ వెళ్ళింది. ఓకే, ఇది చార్ట్లో కూడా ఎలా ఉందో చూద్దాం ఒకసారి. 24,695 అంటే ఇక్కడ ఓపెన్ అయింది కదా, 600లో చూద్దాం ఒకసారి. 24,600, ఇది 24,600 ఒకసారి చూడండి. ఇక్కడ ఇవి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లైన్స్. ఇవి మనకి ఒక హైలో మనకి రెసిస్టెంట్, లోలో demand zone, demand and supply zone. ఇది సప్లై జోను, ఇది డిమాండ్ జోను. ఓకే, ఒకసారి చూడండి, ఇది ఎందుకు డిమాండ్ జోన్ అయిందంటే ఇక్కడ మంచి కన్సాలిడేషన్ ఇచ్చింది నిన్న. ఫోర్త్ లో పైన ఓపెన్ అయింది, ఇక్కడ పైన ఓపెన్ అయ్యి కిందికి వచ్చింది, మంచి కన్సాలిడేషన్ ఇచ్చింది. ఈ కన్సాలిడేషన్లో ఏమైంది చూడండి. ఇక్కడ మళ్ళీ దీన్ని కూడా కొద్దిగా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక రెడ్ క్యాండిల్ పడింది, 3 minutes మీద క్లోజ్ అయింది. క్లోజ్ అయిన తర్వాత మన ఏదైతే ఒక స్వింగ్ బ్రేక్ ఇచ్చింది. ఓకే, ఇక్కడ బ్రేక్ ఇచ్చింది. బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇందాక చెప్పుకున్నాం కదా middle point Fibonacci golden zone అని వచ్చింది చూడండి. ఇక్కడ మిడిల్ ఇంకా కిందికి రాలేదు, ఇక్కడ కూడా హాఫ్ వరకే వచ్చింది. ఇక్కడ కూడా చూడండి మన డిమాండ్ జోన్ పైన క్లోజ్ అయింది. ఎప్పుడైతే క్లోజ్ అయిందో, క్లోజ్ అయిన తర్వాత కూడా మనం ఇక్కడ చూడండి, మళ్ళీ దీనికి మార్క్స్ వేస్తాను. 3 minutes క్యాండిల్లో ఎంట్రీ పాయింట్ చూడండి ఒకసారి, పర్ఫెక్ట్గా అర్థమవుతుంది, క్లియర్గా ఉంటుంది. మనం వెయిట్ చేస్తే ఇలాంటి ఎంట్రీలు దొరుకుతాయి. ఓకే, ఇది చూడండి, హై వచ్చి హై ఎంత ఉందంటే చూడండి, ఈ రెడ్ క్యాండిల్ హై వచ్చి 104.50 ఉంది, లో వచ్చి 93.65 ఉంది. 93.70, 93.70 అంటే కింద క్లోజ్ కాలేదు. నేను ఏమంటున్నా అంటే ఈ క్యాండిల్ కింద క్లోజ్ కాలేదు, మనల్ని ఇక్కడ కనిపిస్తుంది కూడా చూడండి, కింద క్లోజ్ కాలేదు. రెండు క్యాండిల్స్ దీని లోపలే క్లోజ్ అయ్యాయి. మూడో క్యాండిల్ బ్రేక్ ఇచ్చింది. బ్రేక్ ఇచ్చిన తర్వాత మనం ఈ హైనే ఎంట్రీ పాయింట్గా పెట్టుకుంటాం. ఈ రెడ్ క్యాండిల్ పైన, ఈ రెడ్ క్యాండిల్ పైననే ఎంట్రీ చూడండి, 2 సార్లు టచ్ చేసిపోయింది. ఆ తర్వాత మొమెంటం చూడండి, ఫస్ట్ టార్గెట్ ఇక్కడ ఒకసారి ఇచ్చింది ఆల్రెడీ. ఇక్కడ బ్రేక్ ఇచ్చిన క్యాండిల్ ఉంది కదా, ఇక్కడ ఈ రెడ్ అయ్యే వరకు ఫస్ట్ టార్గెట్. మళ్ళీ సేమ్ ఎంట్రీ వచ్చిందా అంటే రాలేదు. కానీ ఇక్కడే స్టాప్ లాస్ పెట్టి ఇక్కడే వచ్చింది చూడండి. మళ్ళీ రెండో సిగ్నల్ కూడా ఇక్కడే వచ్చింది. రెండు క్యాండిల్స్ ఈ రెడ్ క్యాండిల్స్ లోపలే క్లోజ్ అయ్యాయి. మళ్ళీ రీటెస్ట్ ఈ రెడ్ క్యాండిల్ పైన రీటెస్ట్ చేసింది, పైకి వెళ్ళింది. రెండు ఛాన్స్ ఇచ్చింది, 2 టైమ్స్ ఛాన్స్ ఇచ్చింది, మన సప్లైని తాకింది. అంటే ఎంట్రీ పాయింట్ ఎక్కడ 104.55 ఎంట్రీ. ఓకే, 300ని టచ్ చేసింది. ఎన్ని పాయింట్లు వచ్చిందో చూసుకోండి, 100 200 పాయింట్స్ వచ్చింది. ఇది అనమాట ఎంట్రీ పాయింట్. ఒకసారి క్లిస్టర్ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేస్తే ఈ రకంగా మీరు కూడా మంచి ఎక్కువ ట్రేడ్స్ చేయకుండా ఉండకుండా ఒక ట్రేడు రెండు ట్రేడ్లతో మాత్రమే డైలీ చేయాలని ప్రయత్నంతో ఇటువంటి స్ట్రాటజీస్ మనం పట్టుకొస్తున్నాం. అందుకే catch and read and trading tools అని పెట్టుకున్నాం. అంటే తొందరగా క్యాచ్ చేస్తే మనకు తొందరగా ప్రాఫిట్స్ను గెయిన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Okay, thank you.